భారతదేశంలో భిన్న మతాలు, కులాలు, జాతులు, అనేకమైనటువంటి సంస్కృతులు మేళవించినటువంటి ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధన దిశగా, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం లక్ష్య సాధన దిశగా ఈ దేశానికి రాజ్యాంగం రచించబడింది. ఈ రాజ్యాంగం ఈ దేశంలో అందరి యొక్క హక్కుల్ని కాపాడేటువంటి రాజ్యాంగం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మతాలకి, కులాలకి, భాషలకి, జాతులకి అతీతంగా ఐక్యంగా ఉంచేటువంటి రాజ్యాంగం. ఇవాళ ఈ రాజ్యాంగం అమలు ఇవాళ ప్రమాదంలో పడింది. ఇవాళ నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రాజ్యాంగాన్ని విధ్వంసం చేస్తూ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాంగ ప్రతిపత్తమైనటువంటి, రాజ్యాంగబద్ధంగా పనిచేసేటువంటి స్వయం ప్రతిపత్తి సంస్థలు ఇవాళ సిబిఐ లాంటి, ఈడీ లాంటి సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యపరిచి విపక్షాలపైన కేసులు కట్టి వాళ్ళ భయాందోళనకు గురి చేసేటువంటి పద్ధతిలో వాళ్ళు నడుస్తూ ఉంది. ఈ దేశ ప్రజాస్వామ్య మనుగడకి ఎన్నికలు అనేటువంటి ప్రధానమైనటువంటివి. వాళ్ళ ఎన్నికల నిర్వహణలో వాళ్ళ ఎన్నికల కమిషనే నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది. ఇలా న్యాయ వ్యవస్థ ఈ దేశాన్ని కాపాడేటువంటి న్యాయ వ్యవస్థ పైన కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ న్యాయ వ్యవస్థ కూడా ఇవాళ తన స్వతంత్రతను కోల్పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగబద్ధ సంస్థలు నిర్వీర్యమై రాజ్యాంగ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఇవాళ రాజ్యాంగం యొక్క హక్కులు కాలరాస్తూ ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామిక రాజ్యాంగంగా ఉన్నటువంటి దాన్ని ఇవాళ లౌకిక ప్రజాస్వామ్యం ఇవాళ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఇవాళ మతోన్మాదమైనటువంటి పద్ధతుల ద్వారా ఈ దేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగిస్తూ ఉన్నారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ హిందూ మతాన్ని ఇవాళ ఆసరాగా చేసుకొని ఈ దేశంలో శాశ్వత కాలం వాళ్ళ అధికారంలో కొనసాగాలనేటువంటి దాంతో హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి మైనారిటీల హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఇవాళ భారతదేశంలో కమ్యూనిస్టులు ఈ దేశంలో మతతత్వం నశించాలి, మత సామరస్యం కాపాడాలి, లౌకికవాదాన్ని కాపాడాలి, దేశ ప్రజల యొక్క స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వంతో కూడిన రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి ఉద్యమిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచేది రాజ్యాంగం, ఈ దేశ ప్రజల మధ్య ఐక్యతను కాపాడేది రాజ్యాంగం. దేశ సమైక్యత సమగ్రతలో నిలబడాలనంటే భిన్న మతాలు, కులాలు, జాతులుగా ఉన్న దేశంలో రాజ్యాంగమే ఒక్కతాటి మీద నిలిపించేది. ఈ రాజ్యాంగ పరిరక్షణే ఈ దేశ భవిష్యత్తు. రాజ్యాంగ పరిరక్షణకు ప్రభుత్వాలు పనిచేయాలి, లేకపోతే ఈ దేశం సర్వనాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగ యొక్క మౌలిక సూత్రాలు, రాజ్యాంగ లక్ష్యాలు అమలు జరపడం ద్వారా ఈ దేశాన్ని సమైక్యతని, సమగ్రతని కాపాడాలని, దేశాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపైన ఉంది. దేశ రాజ్యాంగ పరిరక్షణకు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని, ఈ దేశాన్ని కాపాడుకోవాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.